హోదా ఉంటే ముఖ్యమంత్రి తర్వాత లీడర్ ఆఫ్ the opposition పిలుస్తారు, ఆ తర్వాత మంత్రులు, ఆ తర్వాత సభ్యులు. కానీ ఇక్కడ ఏం చేశారంటే మొదలు ముఖ్యమంత్రి, తర్వాత మంత్రులు, తర్వాత లీడర్ ఆఫ్ the opposition పిలిచారు. సో ఈ ప్రశ్న రైజ్ చేస్తూ జ వైఎస్ జగన్ రాసిన లేఖలో ఏ ఇది ప్రతి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడం ద్వారా తమ పార్టీ హక్కులను దెబ్బతీయడమే అంటూ ఆయన ఆరోపించారు. చట్టం ఏం చెప్తుంది? లీడర్ ఆఫ్ the opposition సాధారణంగా ఇది కన్వెన్షన్స్ కిందకు వస్తాయి ప్రధాన ప్రతిపక్ష హోదా అని. అంటే పది శాతం మంది సభ్యులుంటే ప్రధాన ప్రతిపక్షంగా గుర్తిస్తారు, లేకపోతే గుర్తించరు అని చాలా సహజంగా అనుకుంటాం. కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించే వరకు స్పెసిఫిక్ లా కూడా ఉంది. ఈ చట్టములో క్లియర్గా ట్వెల్వ్ బిలో ఉన్న ఎక్స్ప్లెనేషన్ మీరు ఆన్ గూగుల్లో కూడా వెతకచ్చు, దొరుకుతుంది. So twelve B of Andhra Pradesh Payment of Salaries pen.